వెంకటేష్ గారు నేను క్యాజువల్ ఇక్కడ కూర్చుంటాను రండి రాని ఇప్పుడు చెప్పండి సార్ మేము కూడా వచ్చేస్తాం సార్ రండి కెమెరాలు అనేది ఇచ్చాను లేదు పర్లేదు కనపడుతుంది కనపడుతుంది ఐటీ రేట్ బ్యాక్ డ్రాప్లో ఇండస్ట్రీలో ఐటీ రేట్ బ్యాక్ డ్రాప్లో సినిమానా కాదు సార్ ఐటీ రేట్లు బ్యాక్ డ్రాప్లో కొంతమంది నిర్మాతలతో మాట్లాడుతుంటే పెద్ద నిర్మాతలు ఒక సీరియస్ పాయింట్ చెప్పారు హీరోలు కనుక మొత్తం వైట్ తీసుకుంటే ఏ నిర్మాత బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు అనే స్టేట్మెంట్ చాలా పెద్ద నిర్మాతల నుంచి వచ్చింది నా దగ్గరికి హీరోలు బ్లాక్ తీసుకోకపోతే మేము ఇంకెవరికి బ్లాక్ ఇవ్వాల్సిన పర్లేదు ఇండస్ట్రీలో ఒక టెక్నీషియన్ కానీ ఒక వర్క్ కానీ దేనికి కానీ ఇవ్వాల్సిన పని లేదు ఓన్లీ ఫర్ హీరోల కోసమే మేము బ్లాక్ ఇవ్వాల్సి వస్తుంది ఆ బ్లాక్ ఇచ్చిన దానికి కూడా మేము బ్లాక్లో ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుందని ఒక పెద్ద ఇద్దరు ముగ్గురు నిర్మాతలు కనిపిస్తుంది సో దీని మీ ఒపీనియన్ ఏంటి నేను మిగతా ఒపీనియన్ నాకు తెలియదు కదా నేను ఫుల్ వైట్ అయిపోయింది వెంకటేష్ బాబు లో వైట్ తీసుకునేది ఇంతే నేను ఎక్కువ లేదు ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ తీసుకోను తీసుకునేది వైట్ అది ఆఫీస్లో తీసుకుంటారు ఇప్పుడు డైలీ ఏదో తీసుకుంటాను ఏది ఫర్ ఎక్స్పెన్సెస్ గుల్డే డాట్ కామ్ సో i mean, neeraj skala, chosen hits, and obviously fans can challenge that, but uh, this hit feels personal to a lot of your fans because of a clean blockbuster and after a lot of uh, uh, last few years was a little dull for you. so what was the response from your fans? no, i'm really at very, very happy. I'm, i think differently, but i'm really happy my fans after so long, they've uh, got a very, very big uh, hit, palak uh, you know, they can really go around telling. It's a, డబుల్ ట్రిపుల్ బ్లాక్ బస్టర్స్ రియలీ వెరీ హ్యాపీ అండ్ నా ఫ్యాన్స్ ఎప్పుడు హ్యాపీగా ఉండండి బట్ మీకు తెలుసు నేను రికార్డ్స్ ఎన్కరేజ్ చేయను బట్ బీ హ్యాపీ వాట్ యూ గాట్ వచ్చింది తీసుకోండి అంతే ఓకే రెగ్యులర్ గా ప్రతి హీరో కూడా పాన్ ఇండియా సినిమాకి వెళ్ళాలని పాన్ ఇండియా సినిమా చేయాలని ఆ రికార్డ్స్ కొట్టాలని ఆ ఆ ఇదిలో ఉన్నప్పుడు ఇప్పుడు తెలుగులో ఇప్పటికి మీరు ఇప్పుడు పోస్టర్లు వేసిన ప్రకారం రెండు వందల ముప్పై అయితే ఇది ఇదే సినిమా బానిండిగా అయితే రెండు వేల మూడు వందల కోట్లు కలెక్ట్ చేసేది కదా ఆ ఇది మీకు ఎప్పుడైనా సినిమా రిలీజ్ తర్వాత అది మన బానిండిగా రిలీజ్ చేస్తే బాగుంటుంది అనే భావన మీకు ఎప్పుడైనా కలిగిందా లేదు వచ్చినప్పుడు వచ్చినప్పుడు వెయిట్ చేద్దాం ఇప్పుడు ఇప్పుడు వచ్చింది అది చెప్పిన వచ్చింది తీసుకో వచ్చింది తీసుకో ఇచ్చాడు తీసుకో అడగలేదు అడగలేదు నేను ఎప్పుడు ఏది అడగను బట్ వచ్చింది మాత్రం హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాను వెన్ ఐ ప్రే ఆల్సో ఐమ్ లైక్ దట్ ఐ డోంట్ ఆస్క్ ఫర్ ఎనీథింగ్ బట్ ఐ టేక్ వాట్వర్ ఈ గిఫ్ట్స్ ఇది చాలా బోనస్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ బికాస్ వీ న్యూ వి ఆర్ గోన్ కమ్ విత్ అ వెరీ గుడ్ ఫిల్మ్ అ హిట్ ఫిల్మ్ బట్ వెన్ ఇట్ బికమ్స్ లైక్ దిస్ వీ హ్యావ్ టు బీల్ గ్రేట్ఫుల్ అండ్ థ్యాంక్ఫుల్ టు ఎవ్రీ బికాస్ మీ అందరూ ఎనర్జీయే నేను అయితే లాస్ట్ టైం చెప్పాను ఇట్ ఈస్ ఆల్ బికాస్ విఫ్ ద పాజిటివ్ ఎనర్జీ ఫ్రమ్ ఎవ్రీ అట్ ఇలాంటి సినిమా రావాలి రావాలి సినిమా ప్రతి సినిమా కలియుగ పాండవల దగ్గర నుంచి అన్ని స్టోరీ పరంగా కాకుండా మ్యూజికల్ కూడా బాగా సక్సెస్ అయింది అయితే ఎస్పెషల్లీ రమణ గోకుల వచ్చినప్పుడు మీరు ఇంకొక డిఫరెంట్ చేంజ్ గా బ్లాక్ బస్టర్స్ కొట్టేశారు అప్పుడు కూడా సో అతను పాడుతున్నప్పుడు మీ ఫీలింగ్ అలాగే మీరు పాడతానన్నప్పుడు ఆ రెండింటి గురించి ఏం చెప్తారు ఐ వాజ్ రియల్లీ హ్యాపీ రమణ మళ్ళీ వచ్చాము ఐ మీన్ ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ ఈ కేమ్ బ్యాక్ అండ్ గేవ్ ఎ సూపర్ హిట్ సాంగ్ అండ్ నేను కూడా పాడటం నాకు కూడా బాగా సరదాగా ఉంది ఈ సినిమాలో ఈ ట్యూన్ వినగానే విన్యూ న్యూ వీ హ్యాడ్ అ బ్లాక్ బస్టర్ ట్యూన్ అండ్ అది చాలా ఎఫర్ట్లెస్గా వచ్చి ఒక రోజు జస్ట్ క్యాజువల్గా అడిగాను పాడతాన్ని ఆ పాడద టైంలోనే క్యాజువల్గా మేము అనుకున్నాను అనిల్ నేను పాడతా ఓ ఇది టక్కుని వచ్చేసింది ఐడియా పాడతా ప్లీజ్ నేను పాడతా బెస్ట్ నాకు నచ్చింది ఏంటంటే అనిల్ రే భీమ్స్ పాడించేది అనిల్ గారు హాయ్ గారు హాయ్ ఏ చిన్నాడు మహేష్ బాబు మహేష్ బాబు చిన్నాడు ఎందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు కదా వెరీ అమ్మా నేను చెప్పాను కదమ్మా నేను రోజు మెసేజ్ పెడతాను నాకు తెలియదు అమ్మా ఇంకా అనిల్ గారు రావట్లేదు ఎవరికైనా సరే అంటే యాక్చువల్ గ వెహేష్ గారు హాయ్ గారు వితౌట్ స్క్రిప్ట్ జనరల్ గా ఇలా మాట్లాడుతుంటే ఇంత కామెడీ వస్తుంది మరి మీరు రాసుకున్న స్క్రిప్ట్ కి డైలాగ్స్ కూడా సహకారం ఆయన నిచ్చినట్టున్నారు అనిపిస్తుంది అంటే మా ఇద్దరికి ఒక సింక్ ఉంది సో ఇది మూడో ఫిల్ము హ్యాట్రిక్ కొట్టేశం ఆ సింక్ ఏం లేదు నేను ఏ అంటే ఆయన బి అంటాడు ఆయన బి అంటే నేను సి అంట అలా ఏ టు జెడ్ వెళ్ళిపోతాం సో ఆ సింక్ వల్లే ఇట్స్ యా ఫస్ట్ రెండు సినిమాల్లో సింగిల్ సింగిల్ హీరోయిన్ పెట్టారు బ్లాక్ బాస్టర్ కొట్టారు దీంట్లో ఇద్దరు హీరోయిన్ పెట్టారు డబుల్ బ్లాక్ బాస్టర్ కొట్టారు నెక్స్ట్ దాంట్లో మూడేళ్ళ ప్లాన్ లేదు